ఇప్పుడు పాటతో గుర్తుపడతారు ఇలా అందరు సాడతాడు ప్రశ్నించే పాటలు రాస్తాడని నా మీద ముద్రేసి రోటి ఆంధ్ర తెలంగాణ అయితే సమాజంలో ఇక్కడ చదువుకున్న ఉన్నారు నాతో పాటు వచ్చింది మా సత్తన్న ఆయన మూడో తరగతి ఫెయిలు మా మ్యూజిక్ డైరెక్టర్ నాకు సొంత తమ్ముళ్ళలాగా అఖిలేష్ గోపు నా పాటలకు అన్నిటికీ ఆయనే కొడుతుంటాడు ఆయన టెన్త్ ఫెయిల్ నేను సెవెంత్ ఫెయిల్ అయితే ఇక్కడ విచిత్రమైనటువంటి విషయం ఏంది అని అంటే విద్య వాడు వింత పశువు అంటారు ఎక్కడైనా అవునా కదా మీరు మాట్లాడితే నేను మాట్లాడతాను నేను మాట్లాడి పోనీటికెళ్ళి మీరు నా తూరు మాట్లాడితేనే నేను మీ తూరు మాట్లాడతాను ఏంది విద్య వాడు వింత పశువు అంటారు అంతే కదా కానీ నేను ఒక టైంలో విద్య కలిగిన వింత పశువును చూసిన విద్య కలిగిన వింత పశువును చూసిన ఎందుకు అంటే నాకు చాలా విచిత్రమేసింది మరి ఏ గురువు ఆయనకు చెప్పలేదా పాఠం నాకు అర్థం కాలేదు మనిషిని మనిషిగా చూడలేని తత్వం మనిషిని మనిషిగా చూసే పద్ధతిని పాతబావుల్లో మూట కట్టి సిరేస్తారో ఏమో అహంకారం నలదిక్కులా కుంపటై కూసుంటదే ఏమో ఒలకర సంపాదనకు అలవాటు పడి జాలి లేకుండా జనిగై పీడిస్తాడు వాని మీద వీని మీద పడి కుళ్ళు కుతంత్రాలతో కూడా పెట్టుకున్న డబ్బును దాపు చేసుకొని పక్క వాళ్ళని వెకిలినవ్వుతో పలకరిస్తాడు నేను నేనే అంటూ మనిషి నిన్న సంగతే మరిచిపోయి కొరిగిన బొచ్చు కంటే పచ్చిగా మాట్లాడతాడు అపరూపాల పిల్ల ఉడితే ఆన్నవుతో ముట్టిగడిగిన అడిగిన సామెత లెక్క అందరూ వరన్న వండుకొని తింటే వాడు మాత్రం బంగారు నాణాలు ఉడకబెట్టుకొని తిన్నట్టు మాట్లాడతాడు మాసిన బట్టల వాసన చూసి వీడు మనిషే కాదంటాడు మాసిన బట్టల వాసన చూసి మనిషే కాదంటాడు ఓరువని గుణం బుద్ధి ముక్కురుద్దుకుంటా పక్కకు పోతాడు కాతగాయని చెట్టుకు గడుపు తీపి తెలియదు అన్నట్టు ముండమోపై తంగడి కొమ్మలకు గంపలు గంపుతాడు మోసకపోయినప్పుడు మాసిన బట్టలోని తీసుకొచ్చి కుండకు పక్క పెట్టిస్తా అని ఏ పంతులు చెప్పలేదా బిడ్డ మతి గతి దప్పితే ఒళ్ళు వండు పోసుకున్నట్టు ఎర్రితనం నెత్తి మీద కిరణమై కూచుట్టే మనం ఎన్ని చదివినా ఏం అర్థమవుతుందిరా మనిషి అనే సంగతి ఫస్ట్ కాబట్టి నాకు ఇంక విషయం నాకు చాలా తక్కువ టైం ఇచ్చారు ఇంకోటి ఏంటంటే కాసేమన్నా నన్ను కొన్ని కంచెలు వేసుకొస్తండి లేకపోతే ఇంకోలాగా మాట్లాడుతుంది అయితే ఇక్కడ విషయం ఏంటంటే చాలామంది కవులు గాయకులు నాకంటే నేను వాళ్ళని చూసుకుంటా పెరిగిన అంటే నాకు భవిష్యత్ నా తండ్రి వయసు ఉంటుంది వాళ్ళకు నేనేమంటే వాళ్ళ పాట లేకపోతే వాళ్ళ సాహిత్యం లేకపోతే వాళ్ళ కవిత్వం లేకపోతే వాళ్ళ వచనం లేకపోతే ఇక్కడ రావణోసే లేడు ఇది వంద కొంద ఒప్పుకోవాల్సింది వాళ్ళు నన్ను వేలు పట్టుకొని తిప్పకపోవచ్చు లేకపోతే నేను ఏంటో నడకపోవచ్చు కానీ ఖచ్చితంగా అది వాళ్ళ అని చెప్పగలుగుతాను ఎందుకు చెప్పగలుగుతానంటే ఈ మధ్యకాలంలో నేను చాలా పాటలు రాసిన చాలా పాటలు అంటే నా మనసుకి ఏం బాధ అనిపిస్తుంది అది రాసేస్తా ఎందుకంటే నాకు కంచెలు కటారాలు ఏమి నా ఎమ్మటి మ్యాన్ అడిగిపోయినా ఆ సందర్భంలో నేను మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే ఒక ఆయన ఉండి అరే పలానా ఆయన బాగా మారుతాడే నువ్వు ఆయననే మించిపోయినావు సుఖరావు నడుసే అరే ప్రశ్నించడం అంటే నువ్వేనవే అరే ఎవడు చెప్పిండి పోయి నాకు అర్థం కాదు అంటే నన్ను ప్రశ్నించొద్దని చెప్తారా ఈ మాట ఆయననే మించిపోయినామంటే నేనేమంటా అంటే ఇక్కడ ఉన్నటువంటి కవులు గాయకులు ఈ భూమి మీద ఎవరైనా ఎంత పెద్దోళ్ళైనా అయినా శ్రీశ్రీని మించినోళ్ళైనా సరే ఈ మాట నా వయసుకు చాలా పెద్దదనిపిస్తుండొచ్చు కానీ ఇదే వాస్తవం ఎందుకు అని అంటే మా అమ్మ నన్ను కనేటప్పుడు మా అమ్మ అంటే మీ అమ్మ కూడా అందరూ అమ్మలు అమ్మ లేకుంటే ఎవరం లేం కదా నేనేమంటా మా అమ్మ నన్నుగనేటప్పుడు తీసినటువంటి పురిటి లొక్కున రాగాన్ని మించినటువంటి రాగం తీయగలుగుతాడా ఈ భూమి మీద ఎవడైనా అని అడుగుతానే ప్పులను మించినటువంటి రాగం తిరిగి తీయగలిగేటువంటి గాయకుడు ఈ భూమి మీద ఉంటే నాకు మరణం వచ్చేలోపు అని చూసి వారి కాన్ను మొక్కాలనుంది అది ఎవరికి సాధ్యమవుతుందో నాకైతే అర్థం కాదు ఆ తర్వాత మానవ సంబంధాలు అంటే నాకు తెలిసి పురిటి నొప్పులు తల్లి తీస్తుంది పొడమి నొప్పులు తండ్రి తీస్తాడు ఇది ఎంతమంది ఒప్పుకుంటారు ఒప్పుకు నాకు తినదు కానీ పొడమి నొప్పులు మాత్రం తండ్రి తీస్తాడు పురిటి నొప్పులు మాత్రం తల్లి తీస్తుంది నైనా ఉండలే కరాస్తినే రాస్తేవో అక్షరం రాసిన చెప్పాలేనులే నీ జీవితం నైనా కరాస్తినే రాసినేవో అక్షరం రాసిన చెప్పాలేనులే నీ జీవితం కాలానికి పెద్ద కొడుకువు కాలానికి పెద్ద కొడుకువు కంట నీరు పెద్ద దిక్కువు పిండి కొమ్మూల వెరిగేటి మమ్మూలా జీతం లేని నీ కాపలా నైనా ఉండలేక రాస్తే నేనెంత రాసిన నీ జీవితం ఇట్లా నిజంగా కూడా పాట అనేది నేను ఇంకొక మాట చెప్తా బహుశా ఎక్కువ టైం లేదు అన్న లేవో ముందుకి నేను వెగుసుట ఎందుకంటే అన్న టైం చూసి కూడా గురి విషయం ఏంది అంటే మానవ సంబంధాల కంటే కూడా మానవ సంబంధాల కంటే కూడా పాటలు కవిత్వాలు వచనాలు మానవ సంబంధాల కంటే కూడా గొప్పయనే మాట్లాడతాను నేనైతే ఎందుకు మాట్లాడతా అంటే ఈ పాట మాట కవిత్వం వచనం అనేది లేకపోతే ఈ నరసయ్య ఎవడో మీకు తెలియదు నేను మా అమ్మ నాయనకు మాత్రమే ఎరుకుంటా లేదా మా చుట్టపక్కలకు మా ఊరులకు మా దోస్తులకు మాత్రమే తెలిసి ఉంటా కానీ నన్ను గన్న మా నాయన చచ్చిపోతాడు నేను చచ్చిపోతా నా కొడుకు కొడతాడు వానికి పిల్లలు కుడతాడు వాడు చచ్చిపోతాడు ఇట్లా తరాలుగా తరాలుగా పుట్టుట గిట్టడ సహజమైనటువంటి సందర్భంలో ఇది జరుగుతున్నప్పటికీ నేను ఎప్పుడో రాసినటువంటి పాట నా మునివనవడు మునివనవడు మునిమనవడు మునివనవడు మునివనడు కూడా వినగలుగుతాడు ఎందుకంటే నేను వాడినటువంటి గొంతు అక్కడ నిలబడ్డది కాబట్టి మా నాయన గుర్తుండడు వానికి నీ తాతవాడు అంటే గుర్తుండడు కానీ పాట ఓడి మా నాయన వాళ్ళ తాత వాడినట మా నాయన వాళ్ళ తాత మా ఇట్లా చెప్పుకుంటా పోతారు కాబట్టి పాటతో బంధం కలుపుకోవడం అనేది చాలా గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను నేను ఆ పాట నాకు వచ్చినందుకు నేను పుట్టినటువంటి నేపథ్యం నేను పెరిగినటువంటి నేపథ్యం నేను చూసినటువంటి దుఃఖం నన్ను ఇక్కడ దాకా పట్టుకొచ్చింది ఇంకొక విషయం పాటకు ఎవరితోని వ్యక్తిగత గర్జీలు ఉండయి అది అర్థమైతే చాలు అందులో వ్యత్యాసాలతో ఊడుకున్నటువంటి పొరపాట్లు ఒక ఆయన ఒక టైంలో విరాటపురం అనే సినిమా వచ్చింది వచ్చిన తర్వాత నేను చాలా వెయిట్ చేసిన సినిమా చూడాలని ప్రామిస్ చెప్తున్నా నేను సినిమాలు చూడను అసలు ఏమైనా ఎర్రజైన సినిమాలు వస్తేనే చూస్తే ఎందుకంటే చిన్నప్పుడు అప్పుడు చూస్తుంది అటు కాబట్టి నాకు ఇవన్నీ తెలియదు సినిమా చూడాలని చెప్పి విరాటపురం ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అంటే నాకంటే ముందే నాతో పాటు తిరిగేటోళ్ళు మా ఫ్రెండ్ మా సత్తాన్న మా ప్రవీణ్ ఇట్లా నా ఎంబడ తిరిగే వాళ్ళు పోయి ఎట్లా ఉంది సినిమా అన్న నువ్వు చెప్పిన సబ్జెక్టుకు దీనికి అసలు సంబంధం ఏది అన్నాడు అరే విరాట పర్వం చాలా మంచి పేరు పెట్టి మంచి కాన్సెప్ట్ తీసుకురు అసలు సరళ అనేటువంటి జీవితం ఏంది అసలు ఏం జరుగుతుంది అనేటువంటి సందర్భానికి వచ్చి వాళ్ళు ముచ్చడి చెప్తుంటే దాని మీద మేము ఐదు నాలుగు లైన్లు ఒక ఫేస్బుక్లో పోస్ట్ చేసినాం తప్పుకు పొరపాటుకు మధ్య వ్యత్యాసం దళవని పెట్టుబడేరా నీ విరాట పర్వం అని అన్నా అన్న తర్వాత అది చాలా పెద్ద పంచే అయింది అరే తప్పుకు తప్పుకు పొరపాటుకు మధ్య వ్యత్యాసం దలవని పెట్టుబడిని విరాట పరమనం అట్లా అన్నట్ ద సేమ్ టైం ఇక్కడ పాటకు కావచ్చు కవిత్వాన్ని కావచ్చు పర్సనల్ గర్జీ అనేది ఏది ఉండదు కాకపోతే కొన్ని కొన్ని సందర్భాలలో మనసుకు బాధ కలుగుతుంది ఆ బాధ కలిగినప్పుడే పాట వస్తుంది ఆ పాట మాట అవుతుంది మాట విప్లవం అవుతుంది వాళ్ళు చెప్పిన మాటలు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పిన మేము కొత్తగా నేర్చుకోలే ఎందుకు అనంటే నాకు లేడు కదా నాకు లేడు నేను కొత్తగా నేర్చుకుంటాను ఆయన చెప్పినందుకు నాకు పంతులు లేడు వాళ్ళు మాట్లాడినటువంటి ఆ శబ్ద తరంగా నా చెవులలో నుంచి నా మెదళ్ళకు పోయింది కాబట్టి రిటర్న్ నేను మళ్ళీ మాట్లాడగలుగుతున్నాను అంతే తప్ప నాకు పెద్దగా ఏం తెలియదు నన్ను ఆహ్వానించి ఈ కవిత దుందుటి వేదికకు అదేవిధంగా ప్రొఫెసర్ కాశీమన్నకు గోరెటెంకన్నకు నాతో పాటు ఉన్నటువంటి కవులు గాయకులందరికీ ముఖ్యంగా ముఖ్యంగా ఏ కవి అయినా అన్న ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఏ కవి అయినా ఏ గాయకుడైనా ఉన్నటువంటి విద్యార్థులు మేధావులు వీళ్ళ జీవితం ప్రతి ఒక్క పాటలో ఉంటుంది మీ జీవితం లేకుండా పాట ఎవరు రాయలేరమ్మా ఎందుకు అని అంటే మీ తల్లిదండ్రులు కావచ్చు మీ తరాలు కావచ్చు మీ జీవితం కావచ్చు రేపటి మీ పిల్లల జీవితం కావచ్చు ఈ అన్నిటిని బేస్ చేసుకునే సమాజంలో ఒక పాట ఒక కవిత్వం ఒక సాహిత్యం అనేది పుట్టదు లేకపోతే ఎక్కడి నుంచో పుట్టదు కాబట్టి పాట ప్రజలదనే వాదిస్తా నేను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఏసుకపాడనే నా మనసులున్నా మాట వెలుపుతున్నా పాట నైపతి పల్లె తిరుగుతున్నా మనసులున్నా మాట తెలుపుతున్నా పాట నైపతి పల్లె తిరుగుతున్నా జ్ఞాపకాల పల్లె పాటనైనా ప్రజల బాధల పాట రాసుతున్నా నాకు జన్మానిచ్చే తల్లి యాదమ్మకు పడి నేను నా మనసులున్నా బాగా తెలుపుతున్నా పాటేతున్నా జ్ఞాపకాల పల్లె పాటనైనా ప్రజల బాధలే బాగా రాసుతున్నా ఈ కళాకారులు అనగానే ఏ వాళ్ళకి పోతే వేదికలు ఎక్కుతారు సప్పట్లు కొడతారు పైసలు ఇస్తారు వాళ్ళకింది పోయి అని అనుకుంటారు కదా మీరు కదా ఇప్పుడు తెల్లపల్ల వచ్చినాం బట్టలు వేసుకుని మా లోపలి అంగి లోపల ఉన్న బంగులు ఎన్ని పొక్కలు వంకేం తెలియదు తెల్లగా అపర్థం కడుపు నిండా తిండి లేకపోయినా చప్పు దరువుతో ఆకలే మరిసీన మనసునిండా రంది ఎంత ఉన్నా జనపాట వాడి బాధన మరిసీనా నేను పాడితే జనవంత సప్పట్లురా నేను పాడితే జనవంత సప్పట్లురా కానీ మా బతుకునున్న ఈ సీకట్లు రాధా మనషులున్న పాట తెలిపుతున్నా పాఠ నైపతి పల్లెదిగుతున్నా మనషులున్నో పాట తెలుపుతున్నా పల్లె పది పల్లె తిరుగుతున్నాం రూపమే లేదా పాటమ్మకు రూపం అనేది ఉందా పాటమ్మకు లేదు కదా రూపమే లేదా పాటమ్మకు తిరిగింది మా అమ్మ ఊరూరుకు రూపమే లేదా పాటమ్మకు తిరిగింది మా తిరిగింది ఊరూరు పాటమ్మకు ఏం చదువు రానులని గుట్టెక్కు కుట్టమ్మ అమ్మ పాట పడుతుంది గుట్ట తీ కుట్టమ్మ అమ్మకు మా సంగీతం ఏం తెలియదు సంగీతం ఆగక్రు ఇప్పుడు సంగీతాలు సరిగేవాళ్ళని సంగీతం అమ్మకి తెలియదు కదా అమ్మ వాళ్ళు లేక నాకడ బాగా పడుతుంది అంటే ఈ పాట అనేది ఎంత గొప్పది అంటే వెన్ను తట్టి నన్ను లేపిందిరాజాపోరు పాట నేర్పిందిరా వెన్ను తట్టిందిరాజాపోరు నేర్పిందిరా ఇక్కడ ఉన్నోళ్ళు ఇక్కడ ఉన్నోళ్ళు బయట ఉన్నోళ్ళు ఈ మొత్తం మీద సమాజంలో ఉన్నోళ్ళు ఈ భూమండలం మీద ఉన్నటువంటి మనుషులు అందరూ లే సాబు నాకున్నది మీతో పాటు నేను కూడా ఎదురు చాలగా అవునా కదా అందరూ లే సాబు నాకున్నది కానీ మా పాటకు మరణం ఏడున్నది పాట నైపది పల్లె తిరుగుతున్నా జ్ఞాపకాల పల్లె పాటనైనా నైనా ప్రజల బాధల పాట రాసుతున్నా థ్యాంక్ యూ సో మచ్